AP scoop news కి స్వాగతం. నూజివీడు మాజీ శాసనసభ్యులు మేక ప్రతాప్ అప్పారావు ఏస్టేట్ నుండి ర్యాలీగా బయలుదేరి మధ్యలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నూజివీడు సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మేక ప్రతాప్ అప్పారావు మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిలిపివేయాలని రాష్ట్రం మొత్తం పోరాడుతోందని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, పథకాలు లేవు. కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులపై, కార్యకర్తలపై కక్ష సాధించేలా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు 11 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉండేవి. అటువంటిది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక 17 మెడికల్ కాలేజీలకు శంకుస్థాపన చేశారు.
లేదు లేదండి, ఫస్ట్.
మరి జగన్ గారు పిలుపు మేరకు ఇవాళ 12వ తారీఖున మరి మీ అందరికి కూడా తెలుసు, నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ లో మరి ర్యాలీగా వెళ్ళి మరి అందులో ఏం గొడవ చేయాలని కానీ లేకపోతే ఇంకోటి కానీ కాదు, ర్యాలీగా వెళ్ళి మరి సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించాలనే ఉద్దేశంతోనే మరి వాడు ఏంటంటే బయలుదేరటం మరి జరిగింది. మరి సబ్ కలెక్టర్ గారు వేరే పనులుగా ఉన్నారు కాబట్టి ఏంటంటే వారు నియమించినటువంటి మరి ఆఫీసర్కే ఇప్పుడే ఇవ్వడం జరిగింది. మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీలు, కొత్త మెడికల్ కాలేజీలు పెట్టినప్పుడు ఎంతో కష్టపడి మరి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ కూడా తీసుకొని పెట్టినప్పుడు ఇవాళ దాన్ని నీరు గారుస్తూ మరి ఇవాళ వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ పరం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏంటంటే ముందుకు వెళ్తున్న సంగతి మనం అందరం చూసాం. దీన్ని చూసుకొని దీన్ని గమనించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి అన్ని విలేజ్లో కూడా కోటి సంతకాల కార్యక్రమాన్ని పెట్టి ఒక్కో గ్రామంలో కనీసం 300-400 సంతకాలు తీసుకొని దాన్ని రేపు ఏంటంటే ఒక డేట్ ఫిక్స్ చేసి మరి ప్రజాప్రతినిధులు కూడా తీసుకొని వెళ్ళి గవర్నర్ గారికి ఈ కోటి సంతకాలు ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఆయన ఏంటంటే ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రైవేటీకరణని ప్రైవేటీకరణ చేయడానికి వీల్లేదని ముఖ్య ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీ పెట్టాలని ఆయన అనుకున్నారు, పెట్టారు. మన జిల్లాలో ఏలూరులో కూడా మళ్ళీ పెడతాం జరిగింది. పెద్ద కాలేజీ హాస్పిటల్ కూడా కడుతున్నారు. అదేవిధంగా మిగిలిన ఏరియాల్లో కూడా కడుతున్నారు. ప్రతి జిల్లాలో కూడా కనీసం హాస్పిటల్ ఉంటే పెద్ద హాస్పిటల్ మెడికల్ కాలేజీతో పాటు దాంట్లో ఏంటంటే ప్రతి వాళ్ళు కూడా పేదవాడు ఏ విజయవాడ హైదరాబాదు వెళ్లకుండా ఆ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతోనే ఆయన పెడతాం జరిగింది. దాన్ని ప్రైవేటు వ్యక్తులకు అమ్మేసి లాభం చేకూర్చుకోవాలి, ఒక్కొక్క సీటు కోట్లాది రూపాయలతో ఎక్కువగా అమ్మాలి అని చెప్పేసి ఉద్దేశంతో తెలుగుదేశం వారు నిశ్చయించారు. ఇది చాలా దారుణం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఖండిస్తున్నారు. కాబట్టి దీని మీద ఇవాళ 12వ తారీఖున, ఈ నెల 12 నవంబర్ 12న మరి ఇవాళ ఏంటంటే మేము ఇవాళ ప్రజలందరినీ తీసుకొని వచ్చి ఇవాళ ఏంటంటే శాంతియుతంగా, ఇక్కడేం అల్లర్లు లేవు, శాంతియుతంగానే ఏంటంటే తీసుకొచ్చి ఇక్కడ మనం సబ్ కలెక్టర్ ఆఫీసులో వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఇందుట్లో ఇంకోటి కూడా ఉన్నది, మా నూజివీడు హాస్పిటల్ కూడా ఈ జిల్లాల్లో ఎక్కడా కూడా ఏ జిల్లాలో కూడా ఈ ప్రాంతంలో హెడ్ క్వార్టర్లో తప్ప ఇంత పెద్ద హాస్పిటల్ ఏలూరు జిల్లాలో లేదు, ఎన్టీఆర్ జిల్లాలో లేదు, కృష్ణా జిల్లాలో లేదు. అంటే ఏంటి, ఇవాళ ఏలూరులో లేదు. ఏలూరులో జనరల్ హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ ఉంది. ఆ పెద్ద హాస్పిటల్ ఉన్న తర్వాత సెకండ్ మందే నూజివీడు. ఏ ఊళ్ళు లేదు, పాలకొల్లులో లేదు, నరసాపురంలో లేదు, ఏలూరులో ఉన్నటువంటి దెందులూరులో లేదు, లేకపోతే తాడేపల్లిగూడలో లేదు, తణుకులో లేదు. 300 బెడ్ హాస్పిటల్ తయారు చేసి బెడ్లు వేయించి, అదేవిధంగా పరుపులు వేయించి, అన్నీ కూడా తయారు చేయించి నేను ఓపెన్ చేయడం జరిగింది అని చెప్పేసి నేను చెప్తా ఉన్నాను. దానికి కనీసం నా ఉద్దేశం ఏంటంటే, జగన్ గారు ముఖ్యంగా చెప్పింది, ఈ హాస్పిటల్లో డాక్టర్లు పెట్టి వీళ్ళెవరో కూడా విజయవాడ వెళ్లకుండా మీ పేషెంట్స్ ఇక్కడ ఉండాలి, అన్ని స్పెషలిస్టులు ఇక్కడ ఉండాలి అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని చూసి నాదుడే లేడు, అసలు దాన్ని పట్టించుకోవడం నాదుడే లేడు. కృష్ణా జిల్లా నూజివీడు అనుకున్నా, ఏలూరు జిల్లా నూజివీడు అనుకున్నా, ఏ జిల్లాలో ఉన్నా నేను ఒకటే చెప్తున్నా, అసలు నాదుడేడి? ఎవరొకడో దీంట్లో స్టాఫ్ని నియమించాలి కదా. స్టాఫ్ని నియమించే శక్తి ఇవాళ గవర్నమెంట్కి లేదు, డాక్టర్లు నియమించే శక్తి లేదు. నేను ఉన్నప్పుడు 23 మంది డాక్టర్లు 100 బెడ్కే ఉంటే ఇవాళ 16 మంది కూడా లేరు, 15 మంది ఉన్నారు. ఏ స్పెషలిస్టు లేడు. ఏదైనా వచ్చినా తీసుకెళ్ళి విజయవాడలో తీసుకెళ్ళాలి.
రిఫర్ చేసేసాడు. ఇటువంటి పరిస్థితిలో, ఇంత దారుణంగా ఉన్నటువంటి ఈ పరిస్థితిలో ఈ నూజివీడు ఏరియాలో ఎంఆర్ అప్పారావు కాలనీలో ఒక హాస్పిటల్ ఒకటి పెడితే దాన్ని కూడా సంవత్సరంన్నర అయింది ఇప్పటికి ఓపెన్ చేసే నాదుడే లేడు అంటే అది ఎంత అతిశయోక్తో కూడా నాకే అర్థం అవుతుంది. అసలు ఏం నూజివీడు గురించి పట్టించుకున్నాడు నాదుడే లేడండి ఇక్కడ. ప్రజాప్రతినిధులు ఏం చేస్తారనేది కూడా నాకు తెలియట్లేదు. బ్యాడ్ లక్ నిజంగా. ఇవాళ ఇటువంటి పరిస్థితుల్లో మేము ఉన్నప్పుడు రావణకపేటలో పెద్ద హాస్పిటల్ కట్టాం, ఆగిరిపల్లిలో కట్టాం, ఏదర్లో ఉండదాన్ని ఏమో మంచి రిపేర్ చేసి నెంబర్ 1 హాస్పిటల్ తీర్చిదిద్దాం. అదేవిధంగా నూజివీడు సెంటర్లో కూడా, నూజివీడులో కూడా మరి మంచి హెల్త్ సెంటర్లు కట్టాం. అన్నీ కూడా రన్నింగ్లో ఉన్నాయి. ఎందుకు కట్టాం? జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి? పేద ప్రజలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, చదువు ఆరోగ్యం అనేది ముఖ్యం అని చెప్పేసి ఆయన అటు చదువుకు కూడా మరి ఎంతో మరి ఆయన ఏంటంటే ప్రోత్సహించి ప్రతి స్కూల్ని కూడా కార్పొరేట్ స్కూల్లో తయారు చేసే సంగతి మనం చూసాం. ఇవాళ వాడు అంటాడు, అరే రే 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 ఈ 15 సంవత్సరాలు ప్రతాప్ గారు ఉన్న 15 సంవత్సరాల్లో ఏమీ కూడా డెవలప్మెంట్ లేదు, ఏమీ కూడా డెవలప్మెంట్ లేదు అని చెప్పేసి ఒక ఆయన అన్నాడు. కళ్ళు లేని కబోది. నేను చెప్పేది ఏంటంటే ఇవాళ వాళ్ళకి చెప్తున్నా, ఇక్కడి నుంచి గెలిచిన వాళ్ళు ఇవాళ ఎంఆర్ అప్పారావు గారు మహానుభావుడు, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు మాకు తెలియదు, మేము చిన్నోళ్ళం. తర్వాత వచ్చేటువంటి పాలాడ వెంకట్రావు గారు కానీ, హనుమంతరావు గారు కానీ, చిన్న రామకోటయ్య గారు అతి స్వల్పకాలం 5 సంవత్సరాలు చేశారు ఆయన కానీ, మేము కానీ ఎవరైనా సరే నూజివీడు డెవలప్మెంట్ కోసం చూసాం, ఎంత కొంత డెవలప్ చేశాం. అంతేగాని ఏమీ చేయకుండా వచ్చి నూజివీడు నుంచి గెలిచి ఏ పని చేయకుండా ఉండటం అనేది ఏంటంటే దురదృష్టకరం అని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇవాళ మీరు చూడండి, ఇవాళ మీరు చూస్తే ఇవాళ ఆరోగ్యశ్రీ కూడా ఇవాళ తీసేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ తీసేశారంటే ఎంత దారుణం అండి. రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి గుండెల ఆపరేషన్ చేయించి, కిడ్నీలు చేయించి, ఆ మహానుభావుడు ఎక్కడ ఉన్నాడో వేలాది మందికి ఏంటంటే ప్రాణాలు కాపాడితే, ఇప్పుడు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం గత నెలలో నుంచి ఆరోగ్యశ్రీ కూడా తీసేయడం జరిగింది అని చెప్పేసి చెప్తారు. ఇప్పుడేమి లేదు. ఇవాళల్లా ఉందా ఏంటి సీఎం రిలీఫ్ ఫండ్ అంటే 1,00,000 రూపాయలు ఖర్చు అయిందంటే 1,00,000 రూపాయల్లో 20,000 30,000 మించి ఏంటంటే సీఎం రిలీఫ్ ఫండ్ మనకు రాదు. ఇటువంటి పరిస్థితిలో అది కూడా ఏంటంటే ఇలా దారుణంగా దాన్ని కూడా దెబ్బతీయడం జరిగింది. ఇవాళ మీరు చూడండి, ఇవాళ పూర్వకాలంలో టీడీపీ గవర్నమెంట్లో ఒక్క మెడికల్ కాలేజీని కూడా వాళ్ళు ఎప్పుడు కూడా పెట్టలేదు, వాళ్ళు ఏంటంటే స్థాపించలేదు అని చెప్పేసి నేను మీ అందరు కూడా చెప్తా ఉన్నాను. ఇవాళ చూడండి, ఇవాళ ఎన్నికలు అయిపోయి సంవత్సరంన్నర అయింది, సుమారు సంవత్సరంన్నర అయింది. ఇవాళ ఈ సంవత్సరన్నర కాలంలో అసలు మనం ఏం చేశాం ఏంటంటే, ఇవాళ బెల్ట్ షాపుల్ని బాగా డెవలప్ చేశాం. కూటమి ప్రభుత్వంలో బెల్ట్ షాపుల్ని బాగా డెవలప్ చేశాం. వాళ్ళు తాగిన పాపం నిజంగా వాళ్ళు డ్రింక్ చేసిన వాళ్ళు ఏమైపోతారో కూడా చూడకుండా అంత బాగా డెవలప్ చేశాం. దాని ఉద్దేశం ఏంటంటే, ఒరిగినా మనం గనా పంటకైనా మనం ప్రోత్సహిస్తే ప్రతి ఓడికి క్యాన్సర్ వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. యూరియా వేస్తే మా ముఖ్యమంత్రి గారు. మరి ఇవాళ బెల్ట్ షాపుల్లో మరి ఈ లిక్కరు అంతా ఏంటంటే పారుతుంటే అది 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతికి కూడా ఏంటంటే 150 200 ఏళ్ళు బతుకుతాడు అని చెప్పేసి వారి ఆశయం. కాబట్టి అయ్యా, ఇప్పటికైనా మా నూజివీడు మీద చూడండి, మా నూజివీడిని పట్టించుకోండి. కొండలు వెళ్ళిపోతున్నాయి, కొండల్ని పిప్పి చేస్తున్నారు, కొండల్ని పిప్పి చేస్తున్నారు, కొండల్ని తీసుకెళ్ళి అమ్ముకుంటున్నారు. అదేవిధంగా కచ్చెరుకు కూడా గండి పూడనటువంటి పరిస్థితి ఇలా ఉన్నది అని చెప్పేసి నేను మీ అందరికి కూడా చెప్తా ఉన్నా. కనీసం నూజివీడు టౌన్లో ఒక పెద్ద చెరువు ఉందని కానీ, ఆ పెద్ద చెరువుకు గండి పడిందని కానీ, దాన్ని బోడవాలని కానీ ఈ సంవత్సరన్నర కాలంలో ఇంతవరకు సరైనటువంటి మరి అవగాహన ఇంకా లేదు. మరి ఇవాళ తూవులన్నీ కూడా వదిలేయటం జరిగింది. తూవుల్లో నీళ్లన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ నీళ్లు కిందకి వెళ్ళిపోయి కింద చెరువులన్నీ నిండిపోతున్నాయి. తర్వాత కొల్లేరులో కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఉన్నది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇది అయిపోయిన తర్వాత రేపు డిసెంబర్ జనవరి నెల నుంచి మీకు పుష్కలంగా మట్టి ఉంటుంది చెరువులో. తవ్వుకోండి, తవ్వుకోండి, చెరువులన్నీ తవ్వుకోండి. దానికోసమే మీరు చేశారు అని చెప్పేసి నేను మీ అందరు కూడా చెప్తున్నా. మా నూజివీడు ప్రజలందరికీ చెప్తున్నా, మీరందరూ గమనించండి. మహిళలకి చెప్పండి, చిన్నపిల్లలకి చెప్పండి, వృద్ధులకి చెప్పండి, అందరికీ చెప్పండి. ఈ నూజివీడులో జరిగేటువంటి ఈ పని, ఈ పద్ధతి, ఈ మోసాలు అన్ని అరికట్టవలసినటువంటి బాధ్యత మీ అందరి చేతుల్లో ఉందని చెప్పేసి నేను మీ అందరు కూడా సభాముఖంగా తెలియజేస్తాను. ముఖ్యంగా ఈ నూజివీడులో. కాబట్టి ఇవాళ కొండలు వెళ్ళిపోతున్నాయి కాబట్టి దానికి అడ్డం పెడుతున్నారు కొంతమంది. అడ్డం పడినా ఆగట్లేదు. రోజు రాత్రి పూట 10 దాటుతున్నాయి ఫోన్లు, ఇదిగో ఇక్కడి నుంచి తోలుకెళ్ళిపోతున్నారు, అక్కడి నుంచి తోలుకెళ్ళిపోతున్నారు.
మేము కూడా కలెక్టర్ గారికి ఇవ్వడం జరుగుతుంది, ఇచ్చాం కూడా, వెళ్ళి మొన్న మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో కూడా ఒక మంచి కలెక్టర్ గారు, అదేవిధంగా ఒక మంచి ఇవాళ సబ్ కలెక్టర్ గారు ఈ ప్రాంతంలో ఉన్నారు కాబట్టి నేను వారికి విజ్ఞప్తి చేస్తాను, అమ్మా ఇటువంటి ఏంటంటే ప్రోత్సహించకుండా మీకు ఏమాత్రం కూడా ఒక్క అనుమానం వచ్చినా, ఒక్క ఫోన్ కాల్ వచ్చినా వాళ్ళ మీద మీరు ఏంటంటే ఇమీడియట్గా మీ స్టాఫ్ను పంపించి ఉక్కుపాదం మోపి వాళ్ళని ఏంటంటే అరెస్ట్ చేసి దొంగతనంగా వెళ్ళిపోతున్నటువంటి మట్టి ఇసుకనే మీరు తప్పకుండా ఆపాలి అని చెప్పేసి నేను అటు కలెక్టర్ గారికి ఇటు సబ్ కలెక్టర్ గారికి ఇద్దరికి కూడా ఏంటంటే నేను మరి చెప్తూ జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ ఇంకా మాట్లాడేది చాలా ఉన్నాయి, కానీ ఏంటంటే ఇప్పుడు టైం మరి ఎండెక్కిపోయింది కాబట్టి ఇవాళ నేనేంటంటే కొన్ని మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఇవాళ మన పెద్ద హాస్పిటల్ని 300 బెడ్గా నేనే తయారు చేయించాను. నేనే తయారు చేసి దాన్ని ఓపెన్ చేయడం కూడా జరిగింది. అంతలోకి ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ రావటం వల్ల కొన్ని కారణాల వల్ల ఏంటంటే పని దానికి నేను డాక్టర్లు నియమించలేకపోయాను. కానీ ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం మరి నియమిస్తుందా నియమించదా డాక్టర్లు అనేది ఒకటి. రెండోది, దీన్ని డిస్ట్రిక్ట్ హాస్పిటల్ చేస్తుందా లేదా ఈ విషయం కూడా చెప్పాలని చెప్పేసి నేను ఏంటంటే తెలియజేస్తూ, ఇంకెక్కడెక్కడైతే ఇవాళ పీజీ సెంటర్ ఉంది, ఫైనల్గా ఇంక ఇదే ఒకటే పీజీ సెంటర్ ఉంది. పీజీ సెంటర్లో నేను రూములు చాలట్లేదని కొత్త కోర్సులు తేవాలని 40 క్లాస్ రూములతో పెద్ద బిల్డింగ్ కడితే దాన్ని ఓపెన్ చేసేవాడు లేడు. అసలు ఏమీ కూడా నూజివీడిని డెవలప్ చేద్దామనే ఉద్దేశం ఏ మానవుడికి కూడా ఈ కూటమి ప్రభుత్వంలో లేదు. కేంద్రీయ విద్యాలయం ఇప్పుడు దాకా ఆపారు. ఇప్పుడు దాకా ఆపింది ఎవరో? కూటమి ప్రభుత్వం, టీడీపీ వాళ్ళే ఆపారు అని చెప్పేసి నేను మీ అందరు కూడా ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇవాళ ఇంకా ఆగదు, ఇంకా ఆగదు. ఇవాళ ఖచ్చితంగానే ఏంటంటే ఇవాళ స్కూల్ వస్తుంది కొద్ది రోజుల్లోనే. ఇవాళ నేను ఒకటే చెప్తున్నాను, సూర్యుడిని చేత్తో ఆపలేరు. ఇవాళ మీ సపోర్ట్ ఉండా లేకపోయినా సరే ఇవాళ కేంద్రీయ విద్యాలయం సెంట్రల్ గవర్నమెంట్ అది రాబోయే రోజుల్లో కొద్ది రోజుల్లోనే అది నూజివీడులో వస్తుంది. నిన్నగాక మొన్నే ఆఫీసర్లందరూ కూడా వచ్చి సికింద్రాబాద్ నుంచి చెక్ చేసి వెళ్ళడం జరిగింది. నేను చెప్పేది ఖచ్చితంగా దీన్ని ప్రారంభం చేయాలి, చేసి తీరుతాం, చేసి తీరుతాం. ఇవాళ ట్రిపుల్ IT తీసుకొచ్చారు ఎవరో అని చెప్పేసి చిన్న పిల్లోడిని అడిగితే ఏం చెప్తాడు?
రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రతాప్ గారు తీసుకొచ్చారు అని చెప్తారు, కానీ తెలుగుదేశం నాయకుడు ఎవరో ఒకడు తీసుకొచ్చాడని ఎవరు అనరు. అదేవిధంగా ఇవాళ కేంద్రీయ విద్యాలయం కూడా ఎవరు తీసుకొచ్చారంటే కష్టపడి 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 3 సార్లు ఢిల్లీ వెళ్ళి నాలుగోసారి మళ్ళీ మొన్న వెళ్ళాం. వెళ్ళి చెప్తే కమిషనర్ గారు అన్నారు, ఏంటంటే ఎప్పుడో అసలు ఎంపీలు తిరగాలి, ఎమ్మెల్యే అనేమో, అప్పుడు నేను ఎమ్మెల్యేని, ఎమ్మెల్యే తిరుగుతున్నారేంటి, ఎంపీలు తిరగాలి, దీనికోసం మీకు తప్పకుండా నేను చేస్తానని చెప్పేసి ఎక్కడో కింద ఉన్న కాగితాన్ని పైకి తీసి ఆమె ఏంటంటే దాన్ని లైన్లో పెడతాం జరిగింది ఆ రోజుల్లో. ఇప్పుడు ఇది శాంక్షన్ అయింది, సంవత్సరంన్నర అయింది. అది కూడా కొద్ది రోజుల్లో ప్రారంభం చేస్తాం, పేదవాళ్ళకి అందరికీ కూడా దాంట్లో సీట్లు దొరుకుతాయి అని చెప్పేసి నేను చెబుతూ, మరి కాలాతీతం అయింది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మీ అందరి సహకారం.